ఒకరోజు కోతిరాజు అడవిలో తిరుగుతుండగా ఒక పెద్ద అద్దం కనిపించింది. అది నిజానికి మనుషుల దగ్గర నుంచి పాడైపోయిన అద్దం. దాన్ని కోతి దాని మాయా అద్దం అనుకుంది. వెంటనే దాన్ని భుజాన వేసుకొని గుజ్జు అనే గాడిద దగ్గరికి వెళ్ళింది. అయ్యా గుజ్జు, ఇది మాయా అద్దం. ఎవరు ఏం కోరుకుంటే అది వెంటనే నిజమవుతుంది. గుజ్జు గాడిద కళ్ళు పెద్దవయ్యాయి. అయ్యో నిజమా? అయితే నాకు బంగారం కావాలి. ఈ గ్రామంలో నేనే ధనవంతునవుతాను అని గాడిద అద్దం ముందు నిలబడి కేక వేసింది. అద్దం ఒక్కసారిగా ముక్కలయ్యింది. అద్దం లోపల గాడిద ముఖం 10 సార్లు ప్రతిబింబం అయింది. దాన్ని చూసి బబ్లీ బాతు బిగ్గరగా కేక వేసింది. అయ్యా, ఇక్కడ 10 గాడిదలు. అందరూ పడి పడి నవ్వారు. గుజ్జు గాడిద సిగ్గుతో చెవులు కుదిపేసింది. నవ్వుల మధ్య బబ్లీ బాతు అల్లరి చేయాలనుకుంది. దగ్గరలో ఉన్న చెరువులో దూకి నీళ్లు చిమ్మేసింది. కోతి, గాడిద, ఎలుక అంతా తడిసి ముద్దయ్యారు. అబ్బా బబ్లీ, నీకైతే అల్లరంటే ప్రాణం అని కోతి అన్నాడు. అలాగే నీళ్లలో తడిస్తే జోక్స్కి మజా వస్తుంది అని బబ్లీ మరి తల నిదానంగా ఊపింది. ఇంతలో ఎలుక మింటి పగిలిన అద్దం ముక్కలు సేకరించింది. వాటిని చూసి కన్నుల్లో డబ్బు కాంతి మెరిసింది. ఇవి వజ్రాల్లా ఉన్నాయి. గుజ్జు దగ్గరికి తీసుకువెళ్తే అమ్మి బావుంటుంది. మింటి గుజ్జు దగ్గరకొచ్చి అంది. ఇది మాయా వజ్రాలు. ఒక్క ముక్క కూడా నీకు బంగారు నాణాలకి అమ్ముతాను. గుజ్జు గాడిద అజ్ఞానంతో నమ్మేసి ఒక సంచి నిండా గడ్డి ఇచ్చేసింది. మిగతా వాళ్ళు చూసి పొట్ట చెక్కలయ్యేలా నవ్వారు. చివరికి మాయ బయటపడింది. మరుసటి రోజు కోతి అల్లరి ప్రణాళిక సిద్ధం చేసింది. మనమంతా సర్కస్ చేద్దాం. నేను జంపింగ్ మాస్టర్ అవుతాను. బబ్లీ బాతు నీళ్లలో యాక్ట్ చేస్తుంది. మింటీ ఎలుక తాడు మీద నడుస్తుంది. గుజ్జు మాత్రం ఆహా! గుజ్జు జోకర్ అవుతాడు. గుజ్జు మొదట ఒప్పుకోలేదు. కానీ అందరూ ఒత్తిడి చేయటంతో చివరగా జోకర్ డ్రెస్ వేసుకుని స్టేజి పైకొచ్చాడు. అతడు తడబడుతూ నడవగానే నేలపై పడిపోయాడు. ప్రేక్షకులు కూడిన జంతువులన్నీ చప్పట్లతో నవ్వులు పూయించారు. గుజ్జు సిగ్గుపడినా చివరికి తానే ఎక్కువగా నవ్వుకున్నాడు. నలుగురు లేచి మనం పిచ్చి అల్లరి బృందం.